SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడిన దరిమిలా అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బారావమ్మ డిమాండ్ చేశారు. తిరుపతి నగరంలో Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీల సమస్యల పరిష్కారంకై 42 రోజుల పాటు విరోచిత పోరాటాన్ని నిర్వహించామని, ఆ సందర్భంగా ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నామని గుర్తు చేశారు. ఆ పోరాటానికి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొదలు తెలుగుదేశం పార్టీ సాధారణ కార్యకర్తల వరకు తమ శిబిరాల వద్దకు వచ్చి మద్దతు ప్రకటించారని, తాము అధికారంలోకి వస్తే వేతనాలు పెంచుతామని, న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కావస్తున్న నేపథ్యంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని తాము కోరుతున్నట్టు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లాలోని వివిధ ప్రాజెక్టులకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పేసి రేపు జూలై 10వ తారీఖున దేశవ్యాప్తంగా అంగన్వాడీల కోరికల దినం సందర్భంగా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో పెద్ద ఎత్తున అంగన్వాడీలు పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. రేపు కేంద్రంలో 23వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. గతంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు అంగన్వాడీలకి వేతనాలు పెంచుతాను, ఐసిడిఎస్ని బలోపేతం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేసే విధంగా గతంలో బడ్జెట్ కేటాయింపులు లేవు. గత సంవత్సరం కూడా ఐసిడిఎస్కి 300 కోట్ల రూపాయలు తగ్గించారు. దాని కాకుండా ఈసారి రేపు 23వ తారీఖున పెట్టే కేంద్ర బడ్జెట్లో కనీసం ఐసిడిఎస్ బలోపేతానికి, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడానికి కనీసం 50,000 కోట్లైనా కేటాయించాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే గతంలో అంగన్వాడీలకి ఇచ్చిన హామీ మేరకు కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచాలి, ఐసిడిఎస్ని బలోపేతం చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మన రాష్ట్రంలో టీడీపీ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
కనీసం గత ప్రభుత్వం అంగన్వాడీల్ని సమస్యలు పట్టించుకోలేదు, అనేక ఇబ్బందులకు గురయ్యాం. ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగా పడుతున్న కష్టాలను సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి 42 రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం 1,00,000 మంది అంగన్వాడీలు వీధుల్లోకి వచ్చి సమ్మె చేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా కింద స్థాయి ప్రతి ప్రజాప్రతినిధులు కానీ, కింద తెలుగుదేశం కార్యకర్తలు కానీ అంగన్వాడీ సమ్మె సందర్భంగా టెంట్ల దగ్గరకు వచ్చి మీ సమస్యలు తప్పకుండా మేము పరిష్కారం చేస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. సమ్మె సందర్భంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచుతాను, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పేసి మినిట్స్ కాపీ ఇచ్చారు. ఈ మినిట్స్ కాపీని జూలైలో వేతనాలు పెంచుతామని చెప్పేసి యూనియన్ని ప్రభుత్వ అధికారులు ఇద్దరు ఆమోదయోగ్యమైన వేతనాలు పెంచుతామని చెప్పేసి కూడా హామీ ఇవ్వటం జరిగింది. దాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు అమలు చేయాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మినిట్స్ కాపీలో అంగీకరించిన అంశాలు ఇప్పటికీ జీవోలు రాని ఉన్నాయి. ప్రధానంగా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ జీవో ఇంతవరకు రాలేదు. అట్లానే అంగన్వాడీలు చనిపోతే మట్టి ఖర్చుల కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ జీవో ఇంతవరకు రాలేదు. అట్లనే సంపూర్ణ మెను ఛార్జీలు పెంచుతామని చెప్పేసి 164 సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలి అని చెప్పేసి, అట్లనే ఈరోజు యాప్ల పేరుతోటి అంగన్వాడీలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. 4 యాప్లు ఈరోజు ఆ ఫోన్లు పనిచేయట్లేదు. అట్లనే ఈ యాప్లు మొత్తాన్ని కలిపి ఒకే యాప్గా మారుస్తామని చెప్పేసి కూడా అంగీకరించారు. ఇలాంటి అన్ని సమస్యలు కూడా వెంటనే ఈ ప్రభుత్వం, మొన్ననే మేము ఐసిడిఎస్ మంత్రి గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేశాం. మేడం గారు 10 రోజుల్లో మాట్లాడి మళ్ళా పిలుస్తామని చెప్పేసి చెప్పారు. వెంటనే అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలవాలి. 42 రోజుల కాలంలో సమ్మె కాలంలో అంగీకరించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి, వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీల్ జీవో వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి ఈ సమస్యల పరిష్కారం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాను. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మండల హెడ్ క్వార్టర్లో ఈ పిలుపును అమలు చేయాలి. ప్రతి మండల ఆఫీసులో ఎందు ధర్నాలు, ర్యాలీలు జరుగుతాయి. అదేవిధంగా గవర్నమెంట్ ఎఫ్ఆర్ఎస్ యాప్ చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ మాకు ఫోన్ ఇచ్చేంత వరకు ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని అన్నాము గతంలోనే. ఇప్పుడు వెంటనే మమ్మల్ని ప్రతి అధికారి 10 వాయిస్ మెసేజ్తో మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఒత్తిడిలో బీపీలు, షుగర్లు అవి ఏమన్నా ఉంటే, ఏమన్నా చనిపోతే వాళ్ళకి పూర్తి బాధ్యత ప్రభుత్వం ఉంటుందని మేము అడుగుతున్నాము. వెంటనే మాకు ఫోన్లు ఇవ్వాలి. ఫోన్లు ఇచ్చిన పక్షమనే మేము ఎఫ్ఆర్ఎస్ యాప్ని చేస్తాం తప్ప మిగతాటప్పుడు ఎఫ్ఆర్ఎస్ యాప్ చేయడానికి సాధ్యం కాదనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇట్లు జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ, తిరుపతి.
ఉంది పక్కన మన నాగార్జున చాలా ఉంది.